హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ ఇద్దరు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమి ఒక దగ్గర ఆగిపోయి రోడ్డు పక్కకి చూస్తుంది. ఇక ఆ రోడ్డు పక్కన అయితే కన్నా శారదని షూట్ చేసిన ఆ రౌడీ అయితే కన్నా సిగరెట్ తాగుతూ ఉంటాడు. ఇక వాడి చేతికున్న టాటూ ద్వారా భూమి అయితే కన్నా ఆ రౌడీని గుర్తుపట్టి ఆ రౌడీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఏంటి ఇక్కడే ఆగిపోయావు, రా ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, బావా వాడే బావా, అదిగో వాడే అక్కడ సిగరెట్ తాగుతున్నాడు కదా, శారద అత్తయ్యని షూట్ చేసింది వాడే బావా అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే కన్నా రేయ్ ఆగు అని చెప్పేసి ఇక ఆ రౌడీని పట్టుకొని గగను కొడుతూ, రేయ్ చెప్పరా ఎందుకురా మా అమ్మని షూట్ చేసావు, నీ చేత ఎవరు చేయించారు చెప్పరా అని చెప్పేసి ఆ రౌడీని చిత కొడుతూ ఉంటాడు రోడ్డు మీద పడేసి. ఇక అక్కడ జనమంతా కూడా గుంపుగా నిలబడి గగను ఆ రౌడీని కొడుతూ ఉండడం చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అటుగా వచ్చిన sp సూర్య అయితే కన్నా గగను ఆ రౌడీని కొడుతూ ఉండడం చూసి, రే ఎందుకు అతన్ని అలా కొడుతున్నావు అని చెప్పేసి అడగగానే, వీడు మా అమ్మని షూట్ చేశాడు అందుకే కొడుతున్నాను అని చెప్పేసి గగన్ అంటాడు. వీడు మీ అమ్మని షూట్ చేశాడు అని చెప్పి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా, నువ్వు చూసావా వీడే మీ అమ్మని షూట్ చేశాడు అని చెప్పి ఆ sp సూర్య అడుగుతూ ఉంటే కన్నా, అవును సాక్ష్యం ఉంది, నా భార్య భూమిని వీడు మా అమ్మని షూట్ చేయడం చూసింది అని చెప్పేసి ఇక గగన్ అయితే కన్నా, భూమి మీకు ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చింది వీడిని పట్టుకోమని, కానీ ఇంతవరకు మీరు పోలీసులు అయ్యిండి ఎందుకు పట్టుకోలేదు అని చెప్పేసి ఇక గగన్ అయితే కన్నా సీరియస్గా అడుగుతూ ఉంటే, లేదు సార్ నేను వీళ్ళ అమ్మగారిని షూట్ చేయలేదు సార్, అసలు వీళ్ళెవరో కూడా నాకు తెలియదు సార్ అని చెప్పేసి ఆ రౌడీ అంటూ ఉంటాడు. ఇక దాంతో సూర్య, అయినా సరే చట్టాన్ని నువ్వు చేతుల్లోకి తీసుకుంటావా అని చెప్పేసి సూర్య అడుగుతూ ఉంటే, నీకేం తెలుసురా అమ్మని షూట్ చేస్తే ఎంత బాధగా ఉంటుందో అని చెప్పేసి ఇక గగన్ అయితే sp సూర్య మాట వినకుండా ఆ sp కళ్ళ ముందే ఆ రౌడీని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అనుకోకుండా ఒక దెబ్బ sp సూర్యకి తగులుతుంది. దాంతో ఇక sp సూర్య అయితే కన్నా గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి గగన్ చెప్పిన మాటల్ని నమ్మి ఆ రౌడీని sp సూర్య అరెస్ట్ చేస్తాడా, లేదా గగన్ చేత దెబ్బలు తిన్నందుకు sp సూర్య ఇంకా గగన్ మధ్య వైరం మొదలవుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.